హాయ్ అండి, ఈరోజు మనం సింపుల్గా దొండకాయ కర్రీ అనేది చేసి చూపిపోతున్నాను. వీటికి ఏమేమి కావాలనేది మసాలా కర్రీ ఈజీగా చేసేసుకోవచ్చు. ప్రాసెస్ పెద్ద ప్రాసెస్తో కూడా కాదు. టేస్ట్ ఇది అన్నం లేక కానీ చపాతీలు లేక కానీ దేనికైనా బాగుంటుంది. ఇవి స్టవ్ ఆన్ చేసేసుకొని వేరుశనగపప్పు అనేది ఒక 2 స్పూన్స్ తీసుకున్నాను. ఇవి దోరగా వేయించుకోవాలి. దాంట్లో మనం మిక్సీ అంటే పౌడర్ అనేది వేసుకుంటే కొంచెం గుజ్జు కోసం గ్రేవీ కోసం ఇది పౌడర్ అనేది చూపిపోతున్నాను. దానికి ఇవి కొంచెం కలర్ వచ్చే వరకు నువ్వులు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర దీంట్లో నువ్వులు కూడా టేస్ట్ బాగుంటుంది. నువ్వులు అయితే వేయటం లేదు నేను దీంట్లో. తర్వాత లాస్ట్ ఫైనల్ జీలకర్ర ధనియాలు వేస్తున్నాను. ఇది ఇంకా చెక్క మొగ్గ వేసుకోవడమే. ఇంకా స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకున్నాక ఇది మిక్సీ గిన్నెలో వేసుకోండి. మొత్తం మిక్సీ వేసుకుని దీంట్లో కారం నేను అది చూపించడం అది మిక్స్ అయింది. మనం మిక్సీ వేసి కొంచెం బరక పెట్టుకున్నాక మిరప్పొడి, పసుపు, ఉప్పు వేసుకొని ఇలా బ్రైన్గా పౌడర్ చేసుకోవాలన్నమాట. ఇంకా మనం కర్రీ అనేది రెసిపీ అనేది మిక్సీ వేయడం ఒకటే, నేను అది పోయి అది కొంచెం కట్ వేయడం వల్ల ఫోను. ఇప్పుడు వచ్చేసి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది కదా, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు. ఇప్పుడు వచ్చేసి సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు. ఎర్రగడ్డలు వాడాయి కదా, దీంట్లో టమాటాలు కూడా సన్నగా కట్ చేసుకొని టమాటా ముక్కలు కొంచెం మగ్గనిద్దాము. కొంచెం అల్లం వెల్లుల్లి మర్చిపోయాను, ఆనియన్స్ ఇప్పుడు అయినా వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి టమాటాలు ఇంత బాగా గ్రేవీ అంటే ఇంత బాగా వాడితే మీకు గ్రేవీ అనేది. దొండకాయ సైజులు కూడా వచ్చేసి ఇలా కొంచెం పొడవుగా కట్ చేసుకోండి. పొడవుగా వేసుకుంటే బాగుంటాయి. సన్నగా పొడవుగా కోసుకోండి తొందరగా. మీకు తొందరగా కర్రీ కావాలంటే కుక్కర్లో పెట్టేసింది. ఒక 2 విజిల్స్ వచ్చేసాయి అనుకోండి, తొందరగా మగ్గిపోద్ది. నేను విజిల్స్ కుక్కర్లో పెట్టి మామూలుగా చేసి చూపిస్తున్నాను మీకు కర్రీ అనేది. ఇవి మొత్తం కలుపుకోవాలి. కానీ కొంతమంది చింతపండు వేస్తే పొడుగా, కానీ దొండకాయ బాగానే ఉడికిపోద్ది. ఈ లేత దొండకాయలు బాగా కలుపుకోండి. కొంచెం మూత పెట్టేసుకుంటే ఇదిగోండి కొంచెం మగ్గాయి కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఇంకా అంటే కారం ఆల్రెడీ వేసి ఉంటాం, దీంట్లో కారం కొంచెం తక్కువ వేసుకొని దెబ్బకు ముక్క పట్టే దానికోసమే. ఇప్పుడు పసుపు, కారం చూసుకొని ఉప్పు లాస్ట్ వేసుకోండి. దీంట్లో కొంచెం ఒక నిమ్మకాయ ఒక వేసామంటే నిమ్మకాయ కన్నా తక్కువ చింతపండు గుజ్జు యాడ్ చేసుకోండి. చింతపండు వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం చిక్నెస్, మనం ఆ పొడి చల్లినప్పుడు టేస్ట్ కూడా కొంచెం మీకు నూనెంకాయ ఫ్లేవర్ తగులుతుంటుంది. ఇంకా మొత్తం కలుపుకొని ఇప్పుడు ఇవి మొక్కలు మునిగేదాకా కొంచెం వాటర్ పోసుకోండి. మీరు విజిల్ పెట్టేసుకుంటే కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు ఇంక మూత పెట్టేసేసుకోండి. ఉప్పు వేయటం లేదు, ఉప్పు మళ్ళీ వేస్తాను కొంచెంసేపు ఉడికినాక, ముక్క ఒక్కరంత ఉడికాక ఉప్పు వేసేస్తే. ఇదిగోండి ఇంకా కర్రీ చూడండి, కొంచెం కొంచెం వాటర్ పోసుకున్నాను అనమాట. మీకు ఇది దబ్బ ఉడికిందో లేదో చూసుకొని, ఇప్పుడు ఉప్పు కూడా ఉడికింది కాబట్టి ఇంకా నేను పొడి చేసి పెట్టాను కదా, ఆ పొడి చల్లుకోవడమే. ఉప్పు కూడా దాంట్లో ఉప్పు వేసుకొని ఉంటాం మనం, చూసుకొని ఉప్పు కూడా వేసుకోవాలి అనమాట మనం పౌడర్ చేసుకున్న దాంట్లో. ఇప్పుడు ఈ పొడి డైరెక్ట్గా వేసేసుకోవడమే. మీరు కుక్కర్లో పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది కుక్కర్ అయితేను. తర్వాత వచ్చి మొత్తం కలుపుకోండి. కొంచెం సేపు గ్రేవీ అనేది చిక్కబడాలి. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఆ పొడి అనేది, ఉప్పు అన్నీ చూసుకోండి, అన్నీ సరిపోతాయి అనమాట. చూసుకొని కొంచెం ఉడకనివ్వాలి, ఇంకొంచెం చిక్కబడాలి. ఇంకా చూడండి గ్రేవీ ఇంక ఈ మాత్రం అంటే అన్నంలోకి ఈ మాత్రం ఉండాలి కాబట్టి చపాతీలకు కూడా ఇంకొంచెం సేపు లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసేసుకోండి. కొత్తిమీర వేసుకొని నేను ఇంక పొడి అనేది ఇంకా చాలు, ఇంకా స్టవ్ ఆపేసేసుకుంటే చాలు. ఇట్లా సర్వ్ చేసేసుకుంటే మనం అన్నం లేక కానీ చపాతీలు లేక కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది ఇది. చూడండి సింపుల్గా చేసుకోవచ్చు, నేను చెప్పినట్టు ప్రాసెస్లో చేసుకుంటాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.